తెలంగాణలో పది ఉమ్మడి జిల్లాలకు కొత్త ఇన్ఛార్జీలు నియామకం, టీపీసీసీ నియామకం. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో బాధ్యతలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో సంస్థాగత నిర్మాణంపై కాంగ్రెస్ దృష్టి సారించింది. గతంలో ఉన్న మనకి పది ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఇన్ఛార్జీలు అయితే నియమించారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఉమ్మడి జిల్లాల వారీగా నియమితులైన ఇన్ఛార్జీల వివరాలు అయితే ఇవి. ఖమ్మం జిల్లాకి వంశీ చందర్ రెడ్డి, నల్గొండకేమో సంపత్ కుమార్, వరంగల్కి అడ్లూరి లక్ష్మణ్, మెదక్కేమో పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ జగ్గారెడ్డి, మహబూబ్ నగర్కేమో కుసుమ కుసు కుసుమ కుమార్ అనమాట, ఆదిలాబాద్ అనిల్ యాదవ్, అదేవిధంగా కరీంనగర్కేమో అద్దంకి దయాంకర్, నిజామాబాద్కేమో మనకి సో ఇక్కడ పేరైతే కొంతవరకు కట్ అయిందన్నమాట. సో మొత్తంగా ఈ విధంగా వీరిని అయితే ఇన్ఛార్జ్ చేయడం అయితే జరిగింది. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఇలా మనం చూసుకోవచ్చు. మొత్తం మీద పది జిల్లాల ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఇన్ఛార్జీలను అయితే కాంగ్రెస్ నియమించిందనమాట. ఎందుకంటే తొందరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు అయితే రాబోతున్నాయి కాబట్టి. సో ఇది మనకి ప్రజెంట్ ఎలక్షన్కి సంబంధించి, అదేవిధంగా ఇన్ఛార్జీల నియామకానికి సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.